ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రములు దేవా. గడిచిన కాలమంతా మీరు తోడుగా నీడగా ఉన్నారు, కాపాడుతూ ఉన్నారు మమ్మల్ని ప్రియుల్ని దేవ. రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాల ప్రభావం మీ భక్తులు చేసిన ప్రార్థన మేము జ్ఞాపకం చేసుకున్నచుండగా మా ఆత్మీయ జీవితాలు బలపరుచుకున్నట్టుకై ఈ స్థలం రండి, నాతో మాతో లైవ్లో వింటున్న బిడ్డలతో మీరే మాట్లాడి మహిమ పొందుకొనమని యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. చాలా మంచిది. పరిశుద్ధ గ్రంథంలో ఈ రోజున హిజ్కియా చేసినటువంటి ప్రార్థన మనం విందాం. ఎందుకంటే భక్తులు చేసేటువంటి ప్రతి ప్రార్థనలో మనకు చాలా విషయాలు దొరుకుతూ ఉంటాయి, ఏది అనుసరించటానికి ప్రభువుని. కనుకనే హిజ్కియా చేసినటువంటి ప్రార్థన ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటిది అన్నమాట. కనుకనే ఈ హిజ్కియా చేసిన ప్రార్థన ధ్యానించటానికి ముందుగా కీర్తనాకారుడు దావీదు గారు ఒక మాట అంటాడు. ఆ మాట అంటే కీర్తన గ్రంథంలో నూట ఇరవై ఐదు అధ్యాయం నాలుగో వచనంలో, యెహోవా మంచివారికి మేలు చేయము, యథార్థ హృదయులకు మేలు చేయము అనేటువంటి మాట చాలా స్పష్టతగా రాయబడి ఉంది. మంచివారికి మేలు చేయము, యథార్థ హృదయులకు మేలు చేయము. ఎందుకు ఈ విషయాలని దావీదు గారు చెప్పిన మాటను మనం జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, హిజ్కియా మంచివాడుగా ఉన్నాడు, యథార్థ హృదయం కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. కనుకనే తన మీదకి శత్రువులు వచ్చినప్పుడు దేవుడే ఆ శత్రువులతోటి యుద్ధము చేసినట్టుగా బైబిల్ గ్రంథంలో చక్కటి విషయాలు రాయబడి ఉన్నాయి. సరే, ఈయన చేసినటువంటి ప్రార్థన ఏమిటి అంటే, మనం చాలాసార్లు వేరే వేరే సందర్భాల్లో ఈ మాటలు మనం ధ్యానించుకోవటం జరిగింది. ఏమిటి మన వీళ్ళ ప్రార్థన అంటే, యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయము మూడో వచనంలో ఉన్నటువంటి మాటను మనం చదువుకుందాం. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిది మూడో వచనములో ఉన్నటువంటి మాట నేను చదువుతున్నాను. యెహోవా యథార్థ హృదయుడునై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకము చేసుకొనమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా అని రాయబడి ఉంది. కనుక ఈ వాక్య భాగంలో రాజు అయినటువంటి ఆయన, మంచి భక్తుడైనటువంటి ఆయన దేవుని దగ్గర ఒక ప్రార్థన చేస్తున్నాడు. అది కూడా ఏమి ప్రార్థన అని ఆలోచన చేస్తే కన్నీళ్లు విడుస్తూ చేసినటువంటి ప్రార్థన మనకి ఇక్కడ తేటగా కనబడతా ఉంది. కన్నీళ్లు దేనికి విడవాల్సి వచ్చింది, అసలు ఏమి జరుగుతుందనేటువంటిదే మనకు ఎమ్మటే ఏమిట్లేండి, మాకు అన్నీ తెలుసు కదా, చాలాసార్లు మనం ధ్యానించాంగా అనుకోవచ్చు. కొంచెం లోతైనటువంటి విషయాలను మనం ధ్యానించేటువంటి విషయాల్లో ప్రవక్త అయినటువంటి యెషయా గారు వచ్చి, నువ్వు బ్రతకవు గనుక, ఇక సమయం అయిపోతుంది గనుక నీ ఇల్లుని నువ్వు చేయాల్సినటువంటి బాధ్యతలు ఏమైతున్నాయో వాటిని నువ్వు జాగ్రత్తగా సరిచేసుకో అనేటువంటి విషయాన్ని మాట్లాడుతూ, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తమును జరిగించుతున్న కృపతో జ్ఞాపకము చేసుకొనమని హిజ్కియా కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేశాడు. ఇది మనం మొదటగా చదువుకున్న విషయం. అయితే హిజ్కియా దగ్గరికి యెషయా ప్రవక్త వచ్చి చెప్పాల్సినటువంటి బాధ్యత ఏమిటి? ఎందుకని రాజుగారు కన్నీళ్లు విడిచాడు? ఏదన్నా ఒక సమస్య ప్రారంభమైనప్పుడు, ఎవరికైనా అపాయం కలుగుతున్నటువంటి సందర్భంలోనో, లేకపోతే ప్రాణ నష్టం కలుగుతున్నప్పుడేమో, ఏదో గొప్ప ఒక విషయం జరిగినప్పుడు సహజంగా మన కన్నీళ్ళు వస్తాయి. దేవుని దగ్గర కూర్చొని ఈ సమస్య నుంచి విడిపించనేటువంటి ప్రార్థన దేవుని యొక్క బిడ్డలైనటువంటి వారు ఆనాటి కాలంలో ప్రవక్తలే కావచ్చు, రాజులే కావచ్చు, భక్తులే కావచ్చు చేశారు ఈ ప్రార్థన. మరి వెనక కూడా ఈ విధమైనటువంటి ప్రార్థన యథార్థ హృదయుడినై సత్యముతో నీ సన్నిధిలో నేనట్లు నడుచుకుంటున్నాను, నీ దృష్టికి అనుకూలంగా సమస్తం జరిగించుతున్న కృపతో జ్ఞాపకం, మంచిగా నేను జీవించాను, మంచి జీవితాన్ని కలిగి ఉన్నాను, మంచిగా నేను భక్తి చేశాను, కనుక ఆ దినాలని కాస్త నువ్వు జ్ఞాపకం చేసుకో ప్రభు అని చెప్పేసేసి ఇక్కడ ఈయన కన్నీళ్లు రాలుస్తున్నటువంటి సందర్భం ఉంది. అసలు ఒకటి ఆలోచన చేస్తే మన వచనాన్ని చదువుకున్న తర్వాత హిజ్కియా కన్నీళ్లు విడుచుచు ప్రార్థించాల్సిన అవసరం ఏంటి, అసలు ఏం జరిగిందనే దాన్ని మనం ఆలోచన చేస్తే మొదటి వచనంలో ఉన్నటువంటి భాగాన్ని మనం చదువుకోగలిగితే, ఆ దినములు హిజ్కియాకు మరణకరమైన రోగము కలగగా ప్రవక్తయు ఆమోజు కుమారుడునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీ మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీళ్లు చక్కబెట్టుకొనమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పాడు. కనుక ఇక్కడ ప్రార్థన చేశాడు. మూడవ వచనంలో ప్రార్థన చేసి దేవుని దగ్గర కృపతో జ్ఞాపకం చేసుకోమన్నాడు. ఈ మూడవ వచనం చదవగానే మనకు ఒక ఆలోచన రావాలి, ఈయన ఈ విధమైన ప్రార్థన ఎందుకు చేయాల్సి వచ్చింది, ఈ విధమైనటువంటి ప్రార్థనలో ఉన్న అవసరత ఏమిటి, కన్నీళ్లు రాల్చాల్సిన అవసరం ఏమిటి? ఒకప్పుడు నేను యథార్థ హృదయంతో జీవించాను, సత్యంగా నేను ఉన్నాను, నీ దృష్టి కంటే నీకు అనుకూలమైనట్టుగా నువ్వు చెప్పినట్లే నేను నడిచాను, జీవించాను. ఆ విషయాన్ని కృపతో జ్ఞాపకం చేసుకునమని హిజ్కియా ఒకసారి దేవునికి ఒక మనవి గోడ తట్టి తిరిగి చేశాడంటే అసలు ఏమి జరగబోతుంది అని ఆలోచన చేస్తే, రాజు అయినటువంటి హిజ్కియాకి మరణకరమైనటువంటి ఒక రోగం వచ్చింది, అంటే జబ్బు చేసింది. ఈ జబ్బు వల్ల తాను మరణించేటువంటి పరిస్థితిలోనికి వెళ్ళిపోయాడు. కనుక నా మరణకరమైనటువంటి రోగం అనే దాన్ని మాట్లాడుతూ ప్రవక్తియు ఆమోజు కుమారుడునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనుక నీవు ఇల్లు నీ చక్కబెట్టుకు, అంటే ఇక బ్రతకవు, నీ ఇల్లు అంటే నువ్వు రాజువు గనుక నీకు కొన్ని బాధ్యతలు ఉంటాయి గనుక నువ్వు చేయాల్సిన చక్కబెట్టాల్సిన ఏమైనా ఉంటే వాటిని నువ్వు చేసుకో, ఇక నువ్వు బ్రతకవు, దేవుడు సెలవిచ్చాడు అనేటువంటి మాటని రాజుగారికి మొదటి వచనంలో చెప్పాడు. మూడవ వచనంలో రెండవ వచనంలో చూస్తే అతడు గోడ తట్టు తిరిగి త్రిప్పుకొని తన ముఖాన్ని ప్రార్థన చేసాడు, మనం చదువుకున్నటువంటి భాగాన్ని బట్టి. కనుక దేవుని దగ్గర నుంచి ఒక దర్శనము కానీ ఒక దేవుని సేవకుడు ప్రవక్త కానీ వచ్చి చెప్పినప్పుడు, పూర్వకాలంలో ఉన్నటువంటి భక్తులు మన పాత నిబంధనలు చూస్తున్నప్పుడు కూర్చొని ప్రార్థన చేసేవాళ్ళు, ఎందుకు జరుగుతుంది ఇది, ఏ కారణం చేత వస్తుందో పరిశీలన చేసేటువంటి వారు యెహోషువ కాలంలో కానీ మోషే గారి కాలం పరిశీలన చేసేటువంటి యెహోషువ కాలంలో ఎక్కువ జరిగింది పరిశీలన, ఎందుకు జరుగుతుంది సమస్య, ఎందుకు వచ్చింది సమస్య అని పరిశీలన చేసేవాళ్ళు. కనుక నేను కూడా గోడ తట్టు తిరిగి ఇక నువ్వు బ్రతకవు, మరణిస్తావని ప్రవక్త ఎప్పుడైతే చెప్పాడో కాస్త తప్పించు అనేటువంటి ప్రార్థన భక్తుడు చేస్తున్నట్టుగా బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టతగా ఉంది. అయితే ఆయనకి ఏమి రోగం అంటే ఏమి జబ్బు వచ్చింది అని ఆలోచన చేస్తే అది మరణకరమైనటువంటి జబ్బు. ఆ జబ్బు వచ్చినటువంటి వాళ్ళు బ్రతికేటువంటి వాళ్ళు ఎవరు కూడా ఉండరు. కనుక అలాంటి జబ్బు హిజ్కియా అనేటువంటి రాజుగారికి వచ్చింది. కనుక నా జబ్బు ఎలాంటిది, అసలు ఏమిటి ఆ జబ్బును ఆలోచన చేస్తే హిజ్కియా కలిగిన మరణకరమైన రోగం అంటే ఆ జబ్బు ఏంటి, ఏమి జరిగిందని మనం ఆలోచన చేస్తే ముప్పై ఎనిమిదో అధ్యాయం యెషయా గ్రంథంలోనే ఇరవై ఒకటో వచనంలో అది రాశాడు స్పష్టతగా. మరియు యెషయా అంజూరపు పండ్ల ముద్ద తీసుకొని ఆ పుండు పుండుకు కట్టవలెను, అప్పుడు అతడు బాగుపడునని చెప్పెను. అంటే రాజుల గ్రంథంలో రాయబడిన మాట ఏమిటంటే కురుపు అని రాయబడింది రాజుల గ్రంథంలో కనుక మనం చూసుకున్నట్లయితే ఇదే స్టోరీ ఎక్కడ కూడా ఉంటుంది, ఇదే కూడా అక్కడ కురుపు అని కనబడుతుంది మనకు. అక్కడ ఇక్కడ ఏముందంటే మరియు యెషయా అంజూరపు పండ్ల ముద్ద తీసుకొని ఆ పుండుకు కట్టవలెను, అప్పుడు అతడు బాగుపడునని చెప్పినట్టుగా బైబిల్లో మనం చదువుతూ ఉన్నాం. కనుకనే కురుపు అన్నా పుండు అన్న బైబిల్లో రాయబడినటువంటి మాట ప్రకారం ఒకటే అని మనం ఆలోచన చేయాలి. కురుపు అంటే చిన్నదని, పుండు అంటే పెద్దదని రకరకాలుగా మనం అనుకోవాల్సిన అవసరం లేదు. కనుక ఒకటే రీతిలో ఉన్నటువంటి పదం అన్నమాట అది. కనుక ఇక్కడ ఏమి వచ్చింది అంత మరణకరమైనటువంటి జబ్బు, మరణకరమైనటువంటి రోగం అని బైబిల్లో రాయబడిన రీతికి హిజ్కియా గారికి మనం ఆలోచన చేస్తే అతనికి ఒక పుండు అనేటువంటిది శరీరం మీద వచ్చింది. అది వీపు మీద వచ్చిందా, కాలు మీద వచ్చిందా అనేది మనం ఆలోచన చేయకూడదు. రాజులకు ఎక్కువగా వీపు మీదే వస్తుంది. ఇది ఫలానది అని రాయబడలేదు కానీ పుండు లేక కురుపు అని రాశారు. కానీ సహజంగా ఏమంటారంటే ప్రాకేటువంటి కురుపు లేక పుండు అనేది చూస్తూ ఉంటారు. కనుకనే దీన్ని ఏమంటే రాజులకు పుట్టేటువంటిది రాచపుండని లేక కొరుకుడు పుండు అనేటువంటి మాటలు మనం బయట వింటున్నటువంటి సందర్భాలు మనకు కనపడుతున్నాయి. కనుక హిజ్కియా గారికి కలిగినటువంటి ఈ యొక్క పుండు ఎలాంటిదంటే అది పెరిగేదే కానీ తరిగేది కాదు. అది అది చాలా పెద్దదైపోతుంది. దానికి ఎన్నో వైద్యాలు చేశారు, ఎన్నో ట్రీట్మెంట్లు అందించినప్పుడు కూడా ఎక్కడా కూడా దానికి విడుదల అనేటువంటిది లేదు. చివరికి జరిగినటువంటి విధానం ఏమిటంటే చివరి స్థాయిలోకి వెళ్ళిపోయాడు. చివరి స్థాయిలోకి వెళ్ళిపోయిన తర్వాత దేవుడు ఏం చేశాడంటే ఒక మాట తనతో చెప్పుపో, ఇక అతను బ్రతకడు అనేటువంటి మాట దేవుడు తన ప్రవక్త అయినటువంటి యెషయా గారికి చెప్పాడు. అందుకనే చదువుకున్నటువంటి ఆ మొదటి వచనంలో మనం చదువుకున్న భాగాలు ఆలోచన చేసినప్పుడు హిజ్కియాకు మరణకరమైన రోగము కలగగా ప్రవక్త ఆమోజు కుమారుని యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్న బ్రతకు గనుక నీవు నీళ్ళు చక్కబెట్టుకో. ఏమి బలహీనత వచ్చిందంటే తనకు పుండు అనేటువంటిది ఒకటి పుట్టింది. ఆ పుండు తగ్గుముఖం లేదు కానీ విపరీతంగా అది పెరుగుతూ ఉంది. దానివల్ల శరీరం అంతా కూడా పాడైపోవటము, తను ఎంతో ఇబ్బంది పడతాము, తన ఆయుష్ కూడా తగ్గిపోయి మరణించే పరిస్థితిలోనికి వచ్చాడని చెప్పేసేసి దేవుడు ఒక హెచ్చరికను చేస్తాడు. చేసినప్పుడు ఆలోచించకుండా భక్తుడైనటువంటి హిజ్కియా తను చేసిన మొదటి పని ఏమిటంటే ప్రార్థన. ఈ సందర్భాన్ని కాస్త మనం ఆలోచించుకోగలిగితే మన కుటుంబాల్లో కూడా చాలాసార్లు దేవుడు కొన్ని దర్శనాలు కావచ్చు, కలలు కావచ్చు, లేకపోతే ఏ విశ్వాసి ఏ సన్నిధిలో ఏ పరిచర్యలో ఉంటున్నారో ఆ సేవకులతో కావచ్చు, లేక వ్యక్తిగతంగా వారికి వారి కుటుంబంలో కావచ్చు, జరగబోయేటువంటి వాటిని ప్రభు చూపిస్తారు, చెప్తారు. చెప్పినప్పుడు రాత్రి అంతే పీడకల వచ్చిందోమోలే ఏమోలే అని చెప్పేసి మనం సింపుల్గా తీసుకుంటాం, లైట్గా తీసుకుంటాం దాన్ని. కానీ ఖచ్చితంగా అది జరిగినప్పుడు చాలామంది అనేటువంటి విషయం ఏంటంటే, మొన్న నాకు వారం క్రితం వచ్చింది కళ, కళలో ఎలాగైనా జరిగినట్టుంది, జరిగిపోయింది అని చెప్పేసి అంటారు. దేవుని యొక్క బిడ్డలు ఎప్పుడూ నశించకూడదని, వాళ్ళు బ్రతకాలని, తను వెంబడించాలని, తనతో ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉంటాడు. అందుకని జరగబోయేటువంటి వాటిని, ప్రమాదకరమైనటువంటి వాటిని భక్తులకి, తన బిడ్డలైనటువంటి వారికి తెలియపరుస్తాడనేటువంటి విషయాన్ని బైబిల్ గ్రంథంలో మనకు తేటగా అర్థమవుతుంది. ఇంకా మరణకరమైన రోగము ఏమిటంటే తనకు ఒక కురుపు లేక పుండు అనేటువంటి తన శరీర భాగం మీద వచ్చింది.
కనుకనే దానివల్ల వస్తున్న సమస్యే తనకు కలిగినటువంటి మరణకరమైనటువంటి సమస్య. కనుకనే ఇది తీసేయమని, దాని నుంచి బ్రతికించమని తాను ఒకప్పుడు జీవించిన భక్తి జీవితాన్ని జ్ఞాపకం చేసుకొని భక్తుడు ప్రార్థన చేశాడు. ఇదే విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు దావీదు గారు ఏమంటున్నాడంటే, యెహోవా మంచివారికి మేలు చేయి, యథార్థ హృదయులకు మేలు చేయము. అంటే ఈ పదాన్ని కొంచెం మనం హిజ్కియా గారి దగ్గరికి మనం ఆలోచన చేస్తే, హిజ్కియా యథార్థ హృదయంతో జీవించాడు కనుక తనకు మేలు చేయి, మంచి రాజుగా జీవించాడు కనుక తనకు మేలు చేయి అనే విధంగా ఈ మాట మనకు అర్థమవుతున్నటువంటి సందర్భాలు కనబడుతున్నాయి. కనుక దేవుని యొక్క బిడ్డలైనటువంటి హిజ్కియా కలిగిన మరణకరమైన రోగం ఏంటంటే కురుపు లేక పుండు. అది వీపు మీద వచ్చిందా లేకపోతే ఇంకెక్కడొచ్చిందో మనకైతే కాదు, కానీ ఎక్కువగా వీపు మీదే అవకాశాలు ఉన్నాయి. కనుక నా బాధ పోవటానికి ఏం చేశాడు, అంజూర పండ్ల ముద్ద తీసుకొని ఆ పుండుకు కట్టవలని అతడు బా బాగుపడని చెప్పగానే ఆ విధంగా కట్టినటువంటి సందర్భం మనకు బైబిల్ గ్రంథంలో కనపడుతున్న సందర్భాలు ఉన్నాయి. రాజుగారికి మరణకరమైనటువంటి పరిస్థితి వచ్చిందని ఆ దేవుడు తెలియపరిచినప్పుడు తాను చేసిన ప్రార్థన ఎలాంటిదని ఒకటి ఆలోచన చేస్తే మన జీవితాల్లో కూడా కావలసిన విషయం యథార్థమైనటువంటి బిడ్డలుగా ఉండాలి, సత్యమైనటువంటి బిడ్డలుగా ఉండాలి. దేవుని సన్నిధిలో దేవునికి అనుకూలమైనటువంటి పనులు మన ఇష్టానుసారం కాదు, కానీ నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారమునకు ఒప్పుకోమని వాక్యం సెలవిస్తుంది. కనుక దేవుని మనసుకు నచ్చినట్లుగా ఆయన ఇష్టానుసారంగా మనం జీవించేటువంటి వ్యక్తులుగా ఉన్నప్పుడు, హిజ్కియాకు కలిగినటువంటి పరిస్థితులు మనకు వచ్చినప్పుడు ఏదైనా సరే మనం ప్రార్థన చేస్తే దేవుడు అతనికి ఇచ్చినటువంటి ఆయుష్ పదిహేను సంవత్సరాలు ఏ విధంగా పెంచాడో మనకు కూడా పెంచుతాడనేటువంటి వాక్యం సెలవిస్తుంది. అయితే మరొక విషయాన్ని మనం ఆలోచన చేస్తే, తనకు శరీర బలహీనత కలిగిన తర్వాత లేక కురుపుచ్చిన తర్వాత తనకి ఎలాంటి బాధ వచ్చిందండి? ఊరకే కురుపు రాగానే మరణిస్తారా? కురుపు రాగానే చనిపోతారా? లేదు అంత హోలు పడిపోయింది, పడిపోతే ఈ రోజుల్లో చాలామంది ట్రీట్మెంట్ చేస్తున్నారు కదా, ఆ రోజుల్లో ఎందుకు ఉండదు, ఉండి ఉంటుంది కదా, కండబెట్టకొస్తుంది కదా అనుకోవచ్చు. అది పెట్టే కండబెట్టేటువంటి కాదు, అది కండ పెట్టదు. అది కొరుకుడు కొరుక్కుంటా వెళ్ళిపోతుందే కానీ కండబెట్టేటువంటి పరిస్థితి అక్కడ లేదు. కనుకని ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు, ఆ జబ్బుతో ఉన్నప్పుడు హిజ్కియా బాగుపడిన తర్వాత, స్వస్థత వచ్చిన తర్వాత, ఆరోగ్యం వచ్చిన తర్వాత సంతోషముగా ఉండి ఒక ఆయన ఒక రచించినటువంటి ఒక మాటలు కొన్ని ఉన్నాయి. ఆ మాటల్లో పదమూడవ వచనంలో మనం చదువుకున్నట్లయితే ఏమని రాస్తూ వచ్చాడంటే, యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనం రాయబడిన మాట ఏమిటంటే, ఉదయం ఉదయమగు వరకు ఓర్చుకొంటిని, సింహము ఎముకలను విరుచున్నట్లు నొప్పి చేత నా ఎముకలన్నీ విరవబడెను అని రాశారు. ఇంకా ఉంది కాదు, అంతవరకు నేను చదివాను. పదమూడవ వచనంలో ఉదయమగు వరకు అంటే రాత్రి అంతా కూడా. చాలామంది రాత్రి నొప్పులు ఎక్కువగా ఉంటాయి, ఇది వాతపేళ్ళను మనకంటారు మన వాళ్ళు. అది వాతపేళ్ళలో వాతపేళ్ళ కాదో మనకైతే తెలియదు, కానీ భక్తుడు పడినటువంటి బాధని ఆ గాయము చేత, ఆ పుండు చేత, ఆ కురుపు చేత పడినటువంటి హింస ఏదైతే ఉందో దాన్ని ఏమంటున్నా అంటే ఉదయమగు వరకు ఓర్చుకుంటుని, ఉదయం అంత బట్టికి రాత్రంతా కూడా ఓర్చుకుంటూ ఓర్చుకుంటూ ఉన్నాడంట. అయితే ఆ నొప్పి యొక్క వివరణ ఇస్తున్నాడు. ఏమిటంటే ఆ నొప్పి యొక్క వివరణ అంటే, సింహము ఎముకలను విరుచున్నట్లు నొప్పి చేత నా ఎముకలన్నీ విర్రవబడెను. ఒక సింహం మన మీద దాడి చేస్తే అది తన నోటితో పట్టుకుని ఎదిరిచ్చినప్పుడు ఎముకలు ఏ విధంగా అది విరగదీస్తుందో, సింహము తన నోటితో పట్టుకుని ఒక మనిషిని చంపే విధానము, అది లాక్కి వెళ్ళి చీల్చివేసే విధానం ఏ విధంగా ఉంటుందో, నా శరీరములో ఆ పుండు వల్ల అంత బాధ కలిగిందని భక్తుడు చెప్తున్నాడు. అందుకనే దేవుడు అంత భయంకరమైన బాధ ఉంది కనుకనే హిజ్కియా ఖచ్చితంగా చనిపోతాడు, వెళ్ళిపోయి చెప్పమని చెప్పి తన దాసునికి సందేశాన్ని పంపించాడు. కనుక దేవుని బిడ్డలైనటువంటి వారం ఎవరికైనా శరీర బలహీనత కలిగినప్పుడు, పెద్ద పెద్ద శరీర గాయాలైనప్పుడు, వాటి ద్వారా ఒక బాధ వస్తూ నొప్పి వస్తున్నప్పుడు ఆ నొప్పి అనుభవించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి బాధ ఏంటో అర్థమైంది. ఆయన అందుకని సింహంతో పోల్చి, అంటే సింహము ఎముకలను విరుచున్నట్లు నొప్పి చేత నా ఎముకలన్నీ విర్రవబడి నేను అంత ఆ విధంగా బాధపడ్డాను. రాత్రంతయు కూడా ఉదయం అయ్యేంత వాటికి నేను ఓర్చుకుంటూ ఓర్చుకుంటున్నా, ఉదయం వస్తే ఏమైనా వైద్యురించి మంది వేస్తారని బహుశా అలాంటి నొప్పితో నేను బాధపడ్డాను అనే మాటను చెప్పాడు. ఇంకొక మాట పద్నాలుగు వచనంలో కూడా ఏమంటాడంటే, మంగళ కత్తి పెట్టవలెను, ఒదెకోరు వలెను నేను కిచకిచలాడి తిని, గోవలను మూలిగి తిని, ఉన్నత స్థలము తట్టు చూచి నా కన్నులు క్షీణించెను, నాకు శ్రమ కలిగెను, యెహోవా నా కొరకు పూటపడి ఉండుము అంటున్నాడు. అంటే ఏమంటున్నాడు ఈ విషయాల్లో మనం ఆలోచన చేస్తే చాలా అద్భుతకరమైనటువంటి తన బాధను మరొకసారి వ్యక్తం చేస్తూ మంగళ కత్తి పెట్టవలెను అంటే పక్షులు ఉన్నాయి కదా, అందులో మంగళ కత్తి పిట్ట అనేటువంటిది ఒకటి ఉందంట. ఆ పెట్టవలను ఒదెకోరు కోవలను అంటే దాన్ని ఏమంటంటే ఒదుకోరు కోవాలంటే ఓదే కొంగలాగా అని అర్థం అంట దానికి. అదొక కొంగ, అదొక జాతికి సంబంధించినటువంటిది. కానీ ఓదే కొంగలాగా అని మాట్లాడుతూ నేను కిచకిచలాడి తిని, గోవలె మూలిగి తిని, ఉన్నత స్థలము తట్టు చూచి నా కన్నులు క్షీణించెను. మంగళ కత్తి పెట్టవలే కిచకిచలాడాడంట. ఇంకా చూస్తే ఈ ఓదే కొంగలాగా ఆయన ఏం చేశాడంటే కిచకిచలాడాడంట. గువ్వ ఏ విధంగా మూలుగుతూ ఉంటుందో ఈ నొప్పి చేత, ఈ బాధ చేత తెల్లవార్జులు పగలైనా సరే మూలుగుడు అనేటువంటి తన శరీరంలో తన నోటికి తెంపు లేదంట. ఆ బాధ చేత, ఆ నొప్పి చేత, ఆ ఎముకలు సింహం విరిచినట్టుగా విరవబడుతున్నప్పుడు ఆ గాయం కాని చూస్తున్న నొప్పి చెప్పుకోలేని బాధతో ఉండి కేకలు వేస్తూ అల్లాడిపోతూ అతను విలవిలలాడినట్టుగా, పక్షి గినక విలవిల కిచకిచలాడినట్టుగంట వాటి నోటికి తెంపు ఉండదు, పొద్దుగుకులు అరుస్తానే ఉంటాయి, గువ్వ మూలుగుతూ ఉంటుందంట. అలాగనే మూలుగుతూ ఉన్నట్టుగా ఉన్నాడు. ఈ బాధలో ఉండి ఆయన చేసినటువంటి పని ఏమిటంటే ఉన్నత స్థలము తట్టు చూచి నా కన్నులు క్షీణించెను. ఆకాశం వైపు చూశాడంట. ఆకాశం వైపు చూస్తున్నాడు, బాధపడుతూ ఈ మూలుగులతోటి ఈ యొక్క పక్షులు కిచకిచలాడినట్టుగా తన నోరుని బాధ చేత కేకలు వేసుకుంటూ సింహం విరిచినట్టు ఎముకలు విరవబడుతున్న శరీరం కలుగుతున్న బా బాధ చేత ఆయన ఏం చేస్తున్న కన్నులంట ఆకాశం వైపు చూసి చూసి దేవుని యొక్క సహాయం కోసం క్షీణించుచుని అంటే మసక బారిపోతున్నాయి. కళ్ళు కూడా మసక బారిపోతున్న ఆకాశం కళ్ళు చూసి సహాయం కోసం కళ్ళు కూడా మసకొచ్చేసి కనబడుతూ మానేసినాయి అంట భక్తుడికి. కనుక యెహోవా కొరకు పూటబడి ఉండుము అంటున్నాడు. కనుక దేవుని బిడ్డలు ఆయన కలిగినటువంటి శ్రమ అన్నమాట అది. కనుక ఈ రోజుల్లో ఆయన ఈ సందర్ ఈ సందర్భాన్ని విడిగా చదువుతున్నప్పుడు ఇంత బాధ కలిగింది కాబట్టే అతని బాధను చూసినటువంటి దేవుడు తన బ్రతకడు, మరణిస్తాడు అని చెప్పమని దేవుడు పంపించేటట్టుకుంది అనిపించింది నాకు. కనుక దేవుని బిడ్డలైనటువంటి వారు ఆలోచన చేయాలి. ఇంత సమస్య వచ్చినా కూడా, ఇంత బలహీనత వచ్చినా కూడా హిజ్కియా పట్టు వదలక దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. మూడవ వచనంలో చేసిన ప్రార్థనము అక్కడ దేవుడు తన సేవకుడిని పంపించిన తర్వాత విషయం తెలుసుకోవడం కోసం చేశాడు, వేడుకోవడం కోసం. కానీ బాధలో ఉండి కూడా ఆకాశం వైపు అంటే కనులెత్తి దేవుని దగ్గర ఏం చేస్తారంటే ప్రార్థన చేస్తూనే ఉన్నాడు, మొరపెట్టుకుంటూనే ఉన్నాడు, సహాయం కోసం దేవుని దగ్గర ఎదురు చూస్తూనే ఉన్నట్టుగా బైబిల్ గ్రంథంలో మనకు కనపడుతుంది. కనుక శ్రమ కలిగినప్పుడంట మనం ఏం చేయాలంటే ఆకాశం వైపు చూడాలి. ఆకాశం వైపు హిజ్కియా చూశాడు కనుకనే దేవుడు తన సేవకుని పంపించాడు. ఆకాశం వైపు చూడకూడదు అనుకొని మన కళ్ళు మూసుకున్నట్లయితే స్వస్థత వచ్చేది కాదు, ఆరోగ్యం వచ్చేది కాదు, బ్రతికేటువంటి వాడు కాదు. ఒక రాజు ఉన్నాడు, ఆసా అనుకుంటా బహుశా. ఆయన వైద్యులను చేతపట్టి యెహోవా యొద్ద విచారణ చేయలేదు. అరికాలులో పుండు తయారైంది ఆయనకు కూడా, రాజులకే ఉంటాయి ఎక్కువ కూడా. అరికాల్లో గాయమైనట్టుగా పుండు వచ్చింది, వైద్యుల్ని అనుసరించాడు. అంతకుముందు మంచివాడే, యథార్థత కలిగిన వాడే, దేవునికి నమ్మకమైన వాడుకున్నాడు. కానీ రాజు చివరి దశలో బలహీనత కలిగినప్పుడు ఎంతసేపు వైద్యులు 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 అని చూశాడు, కానీ ఉపయోగం లేదు, దేవుని దగ్గర విచారణ చేయలేదు. తను మరణించినట్టుగా బైబిల్ గ్రంథంలో మనకు కనపడుతుంది. కానీ రాజు ఏం చేశాడంటే హిజ్కియా గారు ఆకాశం వైపు తన బాధంతా కూడా అనుభవిస్తూ కన్నులెత్తి చూస్తున్నాడంట. ఎంతవటికి చూశాడంటే ఆ కన్నులు ఆశ ఆలోచన చేస్తే తన కండ్లు మసక బారేంత వాటికి, తన రెప్పల్లోకి ఓపిక లేక వాటంతకు why close అయిపోయి అంటే మూతపడేంత వాటికి కూడా ఆకాశం వైపు చూస్తూ యెహోవా కొరకు ఆ విధంగా ఎదురు చూస్తున్నటువంటి సందర్భం అక్కడ కనపడుతుందని రాస్తూ వచ్చాడు. ఇంత బాధలో ఉండి అప్పుడు ప్రార్థన చేస్తున్నాడు ఆయన.
ఈ బాధలన్నీ మనం ఆలోచన చేస్తాం, ఇంత బాధ ఉందోమో బహుశా ఈ బాధ వివరణ కోసం రాశాడు. ఎంత బాధపడ్డానో నేను, ఇది నా బాధ అని వివరణిస్తూ వచ్చాడు. కనుకనే ఇంత బాధపడినటువంటి ఆయన, ఈ విధంగా ఆకాశం వైపు చూసి కళ్ళు మసకబారినటువంటి ఆయన, తన ఎముకలన్నీ కూడా సింహం విరిచినట్లుగా విరవబడుతూ నిప్పుతో బాధపడుతున్నటువంటి ఆయన, పక్షుల వలె కిచకిచలాడుతున్న విధముగా నోరు తెంపు లేకుండా పొద్దుగూకుల బాధ గురించి మాట్లాడుకుంటూ లేక గువ్వలాగా మూలుగుతూ ఉన్నటువంటి ఆయన ఎప్పుడైతే దేవుడు తన సేవకుడిని పంపిస్తే విషయాన్ని చెప్పాడో ఎమ్మటి ఆశ కలిగింది ఆయనకి. దేవుడు వచ్చి ఈ విషయం చెప్పాడు కాబట్టి, నేను ఇంత బాధలో ఉన్నాను కాబట్టి, ఇంత పరిస్థితిలో ఉన్నాను కాబట్టి, దేవుడు తన సేవకుడిని పంపించాడు కాబట్టి, నేను ఒకసారి ప్రార్థన చేస్తే వేడుకుంటే ఖచ్చితంగా దేవుడు నన్ను దయతలుస్తాడని చెప్పి ఆయన ప్రార్థన, యెహోవా యథార్థ హృదయుడనై ఆయన జీవించిన జీవిత విధానం ఒకసారి పరుస్తున్నాడు. మనకి ఏడనుందా వెనకమాల? ఏనాడన్నా మనం మంచిగా యథార్థంగా ప్రార్థన చేసిన విధానాలు, నడుచుకున్నటువంటి విధానాలు ఉన్నట్లయితే మనకు సమస్య వచ్చిన ఒకప్పుడే ఇలాగ జీవించిన ప్రభావం చదవడానికి అవకాశాలు ఉంటాయి. హిజ్కియాకు ఒక్కడికి ఆ విషయం దక్కింది. అందుకనే యథార్థ హృదయుడినై సత్యముతో నీ సన్నిధిని ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తను ఎట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకుని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాకు ప్రార్థించగా అని బైబిల్లో మన చక్కటి విషయాలని వినటం జరిగింది. కనుకొని దేవుని బిడ్డలైనటువంటి వారం ఈ విషయాలు గమనించాలి మనం. ఈ ప్రార్థన ఎప్పుడైతే చేశారో ఎమ్మటి నాలుగో వచనం కానించి మనం ఆరో వచనం చూడగలిగినట్లయితే యెహోవాకు యెషయాకు ప్రత్యక్షం ఎలాగో సెలవిచ్చిన ఎమ్మటే ఇన్ని కన్నీళ్లు రాల్చాడు. మనకు ఎమ్మటే వచనం అమ్మటే వంచడం ఉంటుంది, కానీ ఆయన కొంత దూరం బహుశా రాజుకోట దాటి వెళ్ళాడో లేదు, కానీ ఈయన ఎప్పుడు ప్రార్థన చేస్తాడా, ఎప్పుడు తన జీవితం నా వైపు త్రిప్పుకుంటాడు ఎదురు చూస్తున్నాడేమో, కానీ ఎమ్మట ఆ విధంగా భక్తుడు చేసిన ప్రార్థనకి దేవుడు ఎమ్మటే జవాబు తన దాసులతో మాట్లాడి, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినది ఏమనగా, నీవు కన్నీళ్లు విడిచుట చూచితని నీ ప్రార్థన అంగీకరించి ఉన్నాను. ఇక పదిహేను సంవత్సరముల ఆయుష్ నీకు ఇచ్చేదను, మరియు ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్ను ఈ పట్టణమును అష్షూరు చేతిలో పడకుండా విడిపించేదను. ఎంత గొప్ప విషయం ఆలోచన చేశారా? కనుక దేవుని యొక్క బిడ్డలైనటువంటి వారు గమనించాలి విషయాలన్నీ కూడా. ఒక మరణకరమైనటువంటి రోగం వచ్చినప్పుడు, ఒక మరణకరమైన జబ్బు వచ్చినప్పుడు విడిపించగలిగింది ఎవరే అంటే సృష్టికర్త అయినటువంటి దేవుడే. ఈ దేహాన్ని దేవుడు సృజించాడు కనుక ఈ దేహంలో ఉండేట ప్రతి అవయవము కూడా దాని యొక్క విధానాలన్నీ దేవుడు తెలుసు. మంచిగా ఏది ఉండదు. ప్రతి విషయంలో మనం దేవుడికి ఒకవేళ వ్యతిరేకంగా ఉండని, వ్యతిరేకంగా ఉండకపోని ఇది శరీరం కనుక బలహీనతలు వస్తాయి.
వచ్చినప్పుడు వాటి వల్ల కలిగేటువంటి బాధ ఇక్కడ వివరిస్తున్నాడు. అందరికీ మనకు కూడా అలాంటి బాధలు వచ్చినప్పుడు మనం కూడా అలాగనే చెప్తాం, ఇలాగనే బాధపడ్డాను, అలాగ బాధపడ్డానని. ఆ వివరణ ఇస్తూ ఆ బాధలు ఏం చేశాడంటే దేవుణ్ణి చేపట్టుకొని దేవుని పాదాలు పట్టుకుని బ్రతిమలాడుకున్నటువంటి సందర్భం, కన్నీళ్లు విడుస్తూ దేవుని దగ్గర గోడ తట్టు తిరిగి ఏడ్చాడంట. ఆ ఏడ్చినటువంటి ఏడుపుకు దేవుడు తన దాసులను పంపించేసి పదిహేను సంవత్సరాల ఆయుష్ని అనుగ్రహించినట్టుగా బైబిల్లో ఉంది. కనుక నీ మాటలు విన్నటువంటి మనం ఒకసారి ఆలోచన చేయాలి. మన కుటుంబంలో చాలా సమస్యలు రావచ్చు, లేక శరీర బలహీనతలు రావచ్చు, లేకపోతే ఇంకేదో ఇరుగు పొరుగు వారితో కావచ్చు, ఇంకేదో సమస్యలు రావచ్చు. వచ్చినప్పుడు నా జీవితం అయిపోయింది అనుకోవటం కంటే కూడా వాటి బాధను అనుభవిస్తూ హిజ్కియా కనుక ఆకాశం వైపు కనులెత్తి ఏ విధంగా నిరీక్షణ కలిగి చూశాడో ఆకాశం వైపు చూసేటువంటి వారిగా మనం ఉండాలి. దేవుని రాజ్యం వైపు దేవుని కోసం ఎదురు చూసేటువంటి వారిగా నీవు నేను ఉండాలి. అలాగ ఉన్నప్పుడే దేవుడు ఇదిగో నా కోసం, నా సహాయం కోసం ఆ శ్రమలో ఉండి ఎదురు చూస్తున్నానని చెప్పి దేవుడు తన దూతలను పంపించి మనకు ఒక వాగ్దానాన్ని ఇస్తాడు, స్వస్థతను అనుగ్రహిస్తాడు. అందుకని చదువుకున్నటువంటి భాగంలో ఇరవై ఒకటిలో ఉంది కదా, అంటున్నాడు కదా, అమ్మటే దేవుడు చెప్పాడు ప్రవక్త అయినటువంటి యెషయా గారికి, తనకు కలిగినటువంటి కురుపు, తనకు కలిగినటువంటి గాయము దాన్ని మాన్పించేటువంటి విషయంలో అంతకుముందు ఏం వైద్యం చేయకుండా అన్ని వైద్యాలు చేసే ఉంటారు. కానీ దేవుడు చెప్పినటువంటి విషయం, అంజూరు పండ్ల ముద్ద తీసుకుని ఆ పుండు కట్టవాలని అప్పుడు అతడు బాగుపడినని చెప్పాను. దేవుడు చెప్పకుండా ఏ ప్రవక్త కూడా ముందు కొనసాగడు, ఏ వైద్యం కూడా చేయడు. ఇశ్రాయేలు ఇదే విధంగా ప్రయాణం చేస్తున్నటువంటి సందర్భంలో ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు నీళ్లు లేవు, ఉన్న నీళ్లు కూడా చేదు, గట్టిగా విషయంలాగా ఉన్నాయి, విషయంలాగా ఉన్నాయి. అమ్మటే దేవుని దగ్గర మనవి చేస్తే దేవుడు ఒక చెట్టు కొమ్మను చూపితే దాన్ని నరికి తెచ్చి అందులో పడేస్తే నీళ్లు చేదైన మధురమైన నీళ్ళగా మార్చబడ్డ. అది దేవుడు చెప్తేనే జరిగింది, దేవుడు చేస్తేనే మార్పు చెందుతుంది. కనుకనే ఈయన కలిగినటువంటి గాయానికి, ఆ పుండుకి లేక కురుపుకి విడుదల అంజూరపు ముద్దను తీసుకెళ్ళి వేయమని చెప్పిన తర్వాత, అది తీసుకెళ్ళి వేసి కట్టిన తర్వాత అతను బాగుపడినట్లుగా, స్వస్థత కలిగినట్టుగా, దేవుడు పదిహేను సంవత్సరాల ఆయుష్ అతనికి ఇచ్చినట్లుగా బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టతగా మనకు రాయబడింది. కనుకనే హిజ్కియా చేసినటువంటి ఐదవ ఈ చదువుకున్నటువంటి భాగంలో మూడవ వచనంలో ప్రార్థన, ఐదవ వచనంలో దేవుడు విడుదల అనుగ్రహించిన సందర్భం, మూడవ వచనంలో ప్రార్థన, ఐదవ వచనంలో విడుదల కలిగినటువంటి సందర్భాలు మనకు కనపడుతుంది. కనుక మనకి ఇబ్బందులు వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రభువును ఆశ్రయించి ప్రభు దగ్గర మనం ప్రార్థన చేస్తే దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు. అందుకే ఆయన సుమారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలకు మునిపే మన కోసం వచ్చి ఆయన మన కోసం అనేకమైనటువంటి రాజ్య సువార్తను ప్రకటించి, నేనా మనందరి కోసం అనేకమైన హింసలు అనుభవించి, శోధనలు అనుభవించి, హింసించబడి, కొట్టబడి, దంచబడిన రీతిగా హింసించబడి, సిలువ మీద మూడు మేకులను వేలాడుతూ తన తండ్రికి తన ఆత్మను అప్పగించి మరణించి తిరిగి లేచి మళ్ళీ వెళ్ళి వెళ్ళిపోయి ఆరోహణమై మళ్ళీ ఒక రోజున వస్తాను, మిమ్మల్ని అందరినీ తీసుకుని వెళ్తానని యేసు ప్రభు వారు చెప్పారు. కనుక నీవు నేను కూడా మన కోసం ప్రాణం పెట్టిన ప్రభువు ఉన్నాడు కనుక మనకు స్వస్థతలు కలుగుతాయి, విడుదలలు కలుగుతాయి, బ్రతకటానికి కూడా అవకాశాలు. కనుక మన ప్రభుని విశ్వసించి ముందు కొనసాగితే దేవుడు గొప్పగా మనం దీవిస్తాడు. చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రములు. కొద్ది నిమిషాలు నాయన హిజ్కియా తన కన్నీళ్ళు విడుస్తూ చేసినటువంటి ప్రార్థన గురించి మేము ధ్యానించడం జరిగింది. తన ఇదిగో ప్రభు, తనకు కలిగిన నొప్పి, తనకు కలిగినటువంటి బాధ అంతా కూడా ప్రభు ఈ వివరణగా స్పష్టతకి ఇచ్చాడు పదమూడు, పద్నాలుగు, పదిహేను వచనాల్లో తండ్రి. కనుక తండ్రి నాయన అలాంటి బాధలో ఉన్న ఆకాశం వైపు నిరీక్షణ కలిగి ఎదురు చూశాడు. మా కళ్ళు మసక బారేంత రీతిగా అద్భుతకరంగా ఆయన దాసులు పంపించి తనకు ఆ విషయాన్ని తెలియపరిచి మంచి స్వస్థతనిచ్చి పదిహేను సంవత్సరాల ఆయుష్నిచ్చావు దేవా. ఇలాంటి సమస్యలు కూడా నాయన మా కుటుంబాల్లో లేకపోతే దయచేసి మా ఎడలు కూడా హిజ్కియాను కనికరించిన విధంగా మమ్మల్ని కూడా కనికరించి దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.